టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి ఈ దూరాన్ని తట్టుకోలేకపోతున్నాను అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి డెత్ కార్డ్ వచ్చిందండి. రెండో కార్డు వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మూడో కార్డు వచ్చేసి స్టార్ కార్డ్ వచ్చిందండి. అలాగే నాలుగో కార్డు వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్ కార్డ్ వచ్చిందండి. ఐదో కార్డు వచ్చేసి పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఆరో కార్డు వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఆరో కార్డు వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఎనిమిదో కార్డు, ఏడో కార్డు ఏమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఎనిమిదో కార్డు ఏమో టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అండి. తొమ్మిదవది వచ్చేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. పదో కార్డు వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి ఎక్కువగా ఏవేవి రిఫ్లెక్ట్ అవుతున్నాయంటే మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయండి. మేషం నుంచి మీనం వరకు అన్ని రాశుల వారికి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీ వ్యక్తి మిమ్మల్ని కావాలనే దూరం అయితే చేసుకున్నారు థర్డ్ పార్టీ కోసము. వారు చూపెట్టే లవ్ అండ్ కేర్కు వాళ్ళతోటి ఉంటే ఫ్యూచర్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది. మీతోటి ఉంటే ఇలాగే అంటే మీది కొంచెం పేదరికమైన అయి ఉండొచ్చు, లేదా మిడిల్ క్లాస్ అయినా అయి ఉండొచ్చు. తను అది కాకుండా లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేయడానికి తను అలవాటు పడ్డారనమాట. అంటే ఆ థర్డ్ పార్టీస్కి ఎక్కువగా టైం అనేది ఇవ్వడం, వాళ్ళ దగ్గర చాలా మంచి వ్యక్తి అనిపించుకోవడానికి వాళ్ళకి డెడికేటెడ్గా మీ పర్సను వాళ్ళ యొక్క పనులు చేసి పెట్టడం, వాళ్ళకి వెజిటేబుల్స్, లేదంటే వాళ్ళ యొక్క నీడ్స్, షాపింగ్స్ తీసుకెళ్ళడాలు, ఇలా రకరకాలు చేస్తూ వాళ్ళకు ఒక కావాల్సిన ఒక వ్యక్తిలాగా, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులలో ఒక వ్యక్తిలాగా మీ వ్యక్తి బిహేవ్ చేస్తూ మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఏంటంటే మీరు లేకుండా ఉండలేకపోతూ ఉన్నారు. అందుకు రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. దానివల్ల ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. కొత్తగా చూసే వాళ్ళకైతే చెప్తున్నాను, మీ వ్యక్తికి మీకు మధ్యలో ఉన్న వాళ్ళు ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తనని మిమ్మల్ని విడదీసిన వాళ్ళు ఎవరైనా కూడా మీకు ఇక్కడ థర్డ్ పార్టీ కిందికి రావడం అనేది జరుగుతుంది. అది ఇంటి చుట్టుపక్కల వాళ్ళ కావచ్చు, మీ రిలేటివ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరైనాను తనను మిమ్మల్ని విడదీసిన వాళ్ళు మీకు థర్డ్ పార్టీగా అయితే వర్తించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆ వ్యక్తి మీ నుంచి గతంలో జరిగిన దానికంటే కూడా ఇప్పుడు మీ నుంచి ఏం కోరుకుంటున్నారంటే మీ రిలేషన్ అనేది రీబర్త్ అనేది కావాలి, రీబిల్డ్ అనేది కావాలని కోరుకుంటూ ఉన్నారు. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అని చూస్తూ ఉన్నారు. మీకు ప్రపోజల్ పెట్టాలని చూస్తూ ఉన్నారు. మీతోటి మాట్లాడాలని చూస్తున్నారు. తన మనసులోని ప్రతి ఒక్క ఫీలింగ్స్ మీతోటి షేర్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు తన కళ్ళకి చాలా స్మార్ట్గా అయితే కనబడుతూ ఉన్నారు. మీతో ప్రతి నిమిషం తనకి స్పెండ్ చేయాలనిపిస్తూ ఉంది. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇద్దామా అని చూస్తూ ఉన్నారనమాట. చాలా ఆతురతతోటి ప్రేమగా మీ వైపు అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. వారి యొక్క కళ్ళకి కూడా మీరు ఎలా కనబడుతున్నారంటే ఒక ట్రూత్ఫుల్ పర్సన్, జెన్యున్ పర్సన్ మీరు అనుకుంటూ ఉన్నారు. <clears throat> గతంలో మీరు ఎంత జెన్యున్గా ఉన్నా మీరు ఓవర్ కేరింగ్ ఇచ్చేవాళ్ళు అనమాట. మీ కేరింగే మీకు ముప్పు అనేది తీసుకొచ్చింది. మీ యొక్క ప్రేమనే మీకు దెబ్బతీయడం అనేది జరిగింది. తను ఏంటంటే మిమ్మల్ని నమ్మలేదు, థర్డ్ పార్టీస్ని ఎక్కువగా నమ్మారు. బట్ ఇప్పుడు ఏంటంటే తను తిన్న గాయాల వల్ల, తనకి తగిలిన ఎదురు దెబ్బల వల్ల వారి యొక్క నిజ స్వరూపం తెలుసుకొని వాళ్ళని దూరం పెట్టాలని, మీకు ఎలా దగ్గర కావాలనేది చూస్తూ ఉన్నారు. వారి కళ్ళకి మీరు ఇప్పుడు ఒక స్టార్ లాగా కొడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీస్ పైన మీ వ్యక్తికి ఇప్పుడు ఎలాంటి హోప్స్ అనేటివి లేవు. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే మీ వ్యక్తికి అస్సలు లేదండి. తట్టుకోలేకపోతూ ఉన్నారు. చాలా పెయిన్ఫుల్ అనేది అనిపిస్తూ ఉంది. తను బ్యాలెన్స్ అనేది చేయలేకపోతున్నారు. తన లైఫ్లో ఉన్న చిన్న చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా, లేదంటే వేరే వ్యక్తులు తనని పట్టించుకోవడం లేదు, అది కూడా తనకి చిన్న చూపు అనేది చూస్తూ ఉన్నారు మీరు లేకపోవడం వల్ల. అది కూడా ఈ వ్యక్తి భరించలేకపోతూ ఉన్నారు. అంటే సొసైటీ నుంచి వచ్చే మాటలని తను తట్టుకోలేకపోతూ ఉన్నాను అంటున్నారు. అది తను జాబ్ చేసే దగ్గరైనా, తను వర్క్ చేసే ప్లేస్లోనైనా, తన ఇంటి చుట్టుపక్కలనైనా, లేదంటే ఫ్యామిలీ ఏదైనా occasions, birthday, marriages, sari functions అలాంటి వాటికి వెళ్ళినప్పుడు కూడా మీ వ్యక్తి అదర్ థర్డ్ పర్సన్స్ నుంచి వచ్చే మాటలను తను తట్టుకోలేకపోతూ ఉన్నారు. మీ వ్యక్తికి ఏంటి మరి మీ లైఫ్లో ఉంటారా ఉండరా, తనకి డివోర్స్ ఇచ్చారా? మ్యారేజ్ పీపుల్కి అయితే లేదా అన్మ్యారీడ్ వాళ్ళకైతే మీరు ఏదైనా అకేషన్స్లో కలవడం, మీరు జాబ్ చేసే దగ్గర మీరు ఎలా ఉన్నా కూడా మీకంటూ కొన్ని సెలబ్రేషన్స్ అనేటివి జరుగుతాయి కదా. అందులో మీరు ఆ వ్యక్తి కనిపించి తిరిగిన సందర్భాలు గతంలో ఉన్నవి మళ్ళీ ఇప్పుడు సింగిల్గా వెళ్తే మళ్ళీ అడుగుతూ ఉన్నారనమాట. దానివల్ల కూడా తనకి చాలా మొహమాటం అనేది కలుగుతుంది. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో మిమ్మల్ని 24/7 స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడెప్పుడు తనకి కనబడతారు, ఏం చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో మీకు ఇంకెవరైనా ప్రపోజల్స్ లాంటివి ఏమైనా పెడుతూ ఉన్నారా, అలాంటి వాటిపైన కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే సర్చ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీకు స్పేస్ వచ్చైతే కొన్ని సంవత్సరాలైనా నెలలైనా కూడా మీ పట్లనైతే ప్రేమతోటి క్యూరియాసిటీ తోటి అయితే ఉన్నారు. మీ పట్ల చాలా పొజిటివ్నెస్ అనేది కూడా ఉంది, జలసీ కూడా ఉంది. జలసీ ఎందుకు, మమ్మల్ని లైఫ్లో ఉన్నప్పుడే పట్టించుకోలేదు, తాను ఓను తన వెనకాల ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ తోటి మమ్మల్ని ఇబ్బంది అనేది పెట్టారు, మళ్ళీ మా లైఫ్లోకి ఏం చేయడానికి వస్తారు, మా లైఫ్ ఏదో మేము నెట్టుకుంటూ జీవితంలో ముందుకు వెళ్తూ ఉన్నాం, ఫైనాన్షియల్ ప్రాబ్లం, సింగిల్ పేరెంట్ అయితే పిల్లల యొక్క బాధ్యతలు మాకు, ఇంకా మీరు ఎక్కడైతే ఉన్నారో మీ లైఫ్లో ఉన్న పేరెంట్స్ వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ యొక్క బాగోగులు ఇవన్నీ చూసుకుంటూ మా లైఫ్ మేము లీడ్ చేసుకుంటూ ఉన్నాం కదా. మళ్ళీ ఈ వ్యక్తులు మమ్మల్ని కాదనుకుని థర్డ్ పార్టీ కోసమే ఎన్నెన్నో సాక్రిఫైజులు మమ్మల్ని సాక్రిఫైస్ చేసి వెళ్ళారు. ఇలాంటి వ్యక్తులు వస్తారా అనే ఆలోచన మీకు ఉండొచ్చు, కానీ వస్తున్నారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ యొక్క బాధ ఏంటి, మీరు పడ్డ స్ట్రెయిన్ ఏంటి, అవన్నీ కూడా అర్థం చేసుకుంటున్నారు. అంటే మీ యొక్క క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. తన అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడానికి సరి అయిన టైం ఇదేనా కాదా అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు తనకి థర్డ్ పార్టీ చాలా పెయిన్ అనేది ఇచ్చేసింది. అంటే తన దాకా వస్తే కానీ ఆ బరువు ఎంత ఉంది అని అంటే ఇన్ని కేజెస్ ఇన్ని కేజెస్ అంటారు, నువ్వు మోస్తావా లేదంటే అది మన భుజాల పైన పెట్టుకున్నప్పుడే దాని యొక్క బరువు అనేది తెలుస్తుంది. అలాగే థర్డ్ పార్టీ పెయిన్ ఇచ్చిన తర్వాతనే తన లోపల రియలైజేషన్ అయితే వచ్చింది. అంటే నేను నా వ్యక్తికి ఇంత ద్రోహం చేశాను, అయినా కూడా నన్ను ప్రేమించి నాకు ఎలాంటి ద్రోహం చేయలేదు, నేను అంత మంచి వ్యక్తికి నేను ద్రోహం చేశాను అంటే తనలాగా మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు, తనకి చిన్న అపకారం కానీ హాని కానీ చేయలేదు, తన ఎమోషన్స్ తోటి ఆడుకోలేదు, తనని మనీ పరంగా లాస్ చేయలేదు, అన్ని విధాలుగా మిమ్మల్ని సకల విధాలుగా ఆ లైఫ్ అనేది లేకుండా చేసి ఒక పైశాచిక ఆనందం అనేది పొందుతూ రిలేషన్షిప్లో ఎలాంటి గ్రోత్ హార్మోని లేకుండా ఇబ్బందులు పెడుతూ చాలా పెయిన్ అయితే ఇచ్చారు. ఇలా నేను చేసి ఉండకూడదు అని తనను తానైతే తిట్టుకుంటూ ఉన్నారు.
ఎందుకు చేశాను, ఇప్పుడు నాకు అన్ని ఫెయిల్యూర్స్ ఎదురవుతున్నాయి అని అనుకుంటున్నారు. దానివల్ల కూడా తను నెగిటివ్ సిచ్యువేషన్స్ని తట్టుకోలేక, ఫేస్ చేయలేక నిస్సహాయ స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. తనకంటూ ఒక సపోర్ట్ కావాలని కోరుకుంటున్నారు. అది మీ యొక్క సపోర్టేనండి. ఇప్పుడు మీరు ఉంటే తన లైఫ్లో విజయం తన వైపే ఉంటుంది. విక్టరీ సాధించిన పర్సన్గా తను ఉంటారు. ఒక స్టార్ పర్సన్ లాగా ఉంటారు. లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తే తనకి చాలా ఆపర్చునిటీ అనేటివి వస్తాయి అనే విధంగా కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. మీరు ఇప్పుడు తనకి ఇన్స్పిరేషన్గా మారిపోయారు. మీ వ్యక్తిని మీరు ఎంతో మోటివేట్ చేసేవారు. అంటే తను చెడ్డదారిలో వెళ్తూ ఉంటే తన ఫాదర్ మదర్ కూడా హెచ్చరియని విధంగా ఒక తల్లి పిల్లల్ని ఎలా కేరింగ్గా కాపాడుకుంటుందో మీరు అలా చేశారు. బట్ ఏంటంటే మీ యొక్క మంచితనాన్ని తను చెడుగా యూజ్ చేసుకొని మిమ్మల్ని బ్యాడ్గా తను పోర్ట్రేట్ చేస్తూ వాళ్ళందరి హెల్ప్ తీసుకొని మీ పైననే ఆ యొక్క ఫ్యామిలీ మందని కానీ ఫ్రెండ్స్ మందని కానీ మీ పైన తాను గొడవలు పెట్టించడానికి మీ పైనకి వచ్చేసే వాళ్ళు అనమాట. వాళ్ళందరిని మీరు ఫేస్ చేశారు. అయినా కూడా తనలో రియలైజేషన్ లేదు. ఎంతో పాటుపడ్డారు. బట్ తర్వాత మీరు మీకు విసుగొచ్చేలాగా చేశారు. తర్వాత మీ లైఫ్లో మీరు ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు తనకి మీరు పూర్తిగా తన నుంచి ఎలాంటి కమ్యూనికేషన్, తన ఫేసు, తన లైఫ్లో తను మీకు ఆల్రెడీ మాస్క్ వేసుకొని నటించడం అనేది జరిగింది. తను అలా చేస్తూ మీకు మీ పర్సను మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా రెండు యాంగిల్లో ఉన్నారు. అలాంటి వ్యక్తిని మీరు వదిలిపెట్టేసుకొని మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీ లైఫ్ మీరు లీడ్ చేస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు సొసైటీని కానీ ఎవరిని కానీ పట్టించుకోవట్లే. నాకు ఇంత ద్రోహము, నేను నమ్మిన బంధం పరంగానే మోసపోయాను, నేను ఏ తప్పు చేయలేదు, తను తప్పు చేసి నన్ను ఇంత పెయిన్ అనేది ఇచ్చారు, నాకంటూ జీవితం లేకుండా చేశారనే విధంగా మీ లైఫ్లో మీరు లీడ్ చేస్తున్నారు. మీరు ఏదైతే చేస్తున్నారో దాంట్లో మీరు సక్సెస్ అవుతున్నారు, రాణిస్తూ ఉన్నారు. మీరు ఒక టీచర్ వృత్తిలోనే ఉండొచ్చు, ఒక డాక్టర్ వృత్తిలోనే ఉండొచ్చు, ఒక నర్సుగానే ఉండొచ్చు, ఏదైనా కిరాణా షాప్ మెయింటైన్ చేయొచ్చు, ఏదైనా ల్యాబ్ టెక్నీషియన్గా చేయొచ్చు, ఇంకేదైనా బిజినెస్ చేయొచ్చు. ఏ బిజినెస్ చేసినా దాంట్లో మీరు సక్సెస్ అవుతున్నారు. ఒక బ్యూటీషియన్ అయినా, ఇవన్నీ నేను లేడీస్కే చెప్తున్నానండి. ఎందుకంటే అందరూ ఇవి ఇప్పుడు ప్రతి వర్క్ కూడా అన్ని పనులు అందరూ చేస్తూ ఉన్నారు. ఎక్కువ ఇవైతే లేడీస్ అయితే చేస్తారు. ఇందులో కూడా ఎక్కువగా మీ వ్యక్తులైతే చూసేటో వ్యూవర్స్ అయితే ఎక్కువగా లేడీసే ఉన్నారు. మీ పర్సన్స్ మెన్స్ ఎక్కువ కనబడుతూ ఉన్నారు. అది లేడీస్ తక్కువగా కనబడుతూ ఉన్నారండి సీనియర్స్కి. మీ వ్యక్తి మీకు పెయిన్ ఇచ్చి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి వేగంగా నేను వస్తున్నాను, నువ్వు నాకు సెకండ్ ఛాన్స్ అనేది ఇవ్వు, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నువ్వు నన్ను నా పట్ల నేను ఫెయిత్ఫుల్గా ఉంటాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నేను గతంలో లాగైతే చేయను, నీ పట్ల నేను ఒబీడియంట్గా ఉంటాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. చాలా లవబుల్గా అయితే ఉన్నారండి. మీ పట్ల చాలా ప్రేమతోటి అయితే ఉన్నారు. మీరు లేనిది ఆ వ్యక్తి నేను ఉండలేను అనే స్థితికి ఆ వ్యక్తి అయితే రావడం అయితే జరిగింది. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి నేను రాశులు అయితే అన్నీ చెప్పానండి. మేషం నుంచి మీనం వరకు అయితే ప్రతి ఒక్క రాశి వాళ్ళు అయితే ఉన్నారు. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 22, 7, 9, 18, 23, 3, 15, 29, 17, 1, 2, 12, 13, 11 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి K letter, H letter, P letter, D letter, X letter, A letter, Z letter, M letter, Y letter, G letter, U letter, O letter, B letter, N letter, J letter, C letter. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.